ఇవాళ తెలంగాణలో భారీ వర్షాలు కురవనున్నాయి. రాష్ట్రంలోని 3 జిల్లాలకు అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మరో 5 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఆదిలాబాద్, మంచిర్యాల, కోమరం భీం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక నిర్మల్, నిజామాబాద్, భూపాలపల్లి, మెదక్, కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి లిఖిత అందుబాటులో ఉన్నారు. లిఖిత, చెప్పండి, అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టనున్నారు? ఎటువంటి హెచ్చరికలు జారీ చేయనున్నారు?
Thank you Saida. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కురుస్తున్న వర్షాలకు సంబంధించి ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులను అప్రమత్తం చేస్తూనే ఉంది. అదేవిధంగా ఇటు ప్రజలకు కూడా కొన్ని సూచనలు అనేటివి జారీ చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలని చెప్పడంతో పాటు ఏ విధమైన వర్షపాతం నమోదవ్వబోతుంది అనే విషయాన్ని కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లోనైతే కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ ని, అలాగే రెడ్ అలర్ట్ ని, ఎల్లో అలర్ట్ ని కూడా జారీ చేయడం జరిగింది. జీహెచ్ఎంసీ పరిధిలో కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా నిన్న రాత్రి నుండి కూడా ఉదయం వరకు వర్షం కురిసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఆకాశం కాబట్టి కొంతవరకు ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వారంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. క్యాప్ పుల్లింగ్ యూజ్ చేయాలి. అదేవిధంగా ఆఫీసు సేవలను అదేవిధంగా పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే హైడ్రా అలాగే ఆ యొక్క జీహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఈ స్థాయిలో వారి కసరత్తు అనేది మొదలు పెట్టారనే విషయం ఇక్కడ స్పష్టమవుతుంది.
Right, thank you Likhitha.